జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని సాక్షి సీనియర్ జర్నలిస్టు బొమ్మినేని శ్రీనివాస్ను అరెస్టు చేసినందుకు కాను పాలకుర్తి రాజీవ్ చౌరస్తాలో జర్నలిస్టులందరూ కలిసి నినాదాలు చేసి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సాక్షి రిపోర్టర్ మెరుకు మధు, దాసరి యాకయ్య, కొండపర్తి విష్ణుమూర్తి, తోటి విలేకరులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం జనగామ జిల్లా బహుజన నాయకుడు సాంబయ్య మాట్లాడారు.
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి సాక్షి పత్రికను ఒక టార్గెట్గా చేసి వాళ్ళ పత్రిక మీద, పత్రిక విలేకరుల మీద, ఎడిటర్ల మీద తీవ్రమైనటువంటి నిర్బంధకాండను కొనసాగిస్తూ ఉన్నది. ఈ విధానం సరి అయినటువంటిది కాదు. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పత్రికా స్వేచ్ఛ మీద జరుగుతున్నటువంటి దాడులను ఒక పక్క అన్ని ప్రభుత్వాలు ఖండిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తమకు ఇష్టం లేనటువంటి పత్రికలను, ఇష్టం లేనటువంటి విలేకరుల మీద అత్యంత తీవ్రంగా నిర్బంధం పెట్టి హౌస్ అరెస్టులు చేయడము, వాళ్ళను అరెస్టు చేసి తీసుకెళ్లి జైళ్ళల్లో నిర్బంధించడము, ఇది ఏమాత్రం ప్రజాస్వామ్య విధానం కాదు. తక్షణమే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము పత్రికల మీద జరిగేటువంటి దాడులు, పత్రికా ఎడిటర్ల మీద, విలేకరుల మీద జరిగేటువంటి దాడులను ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ కూడా ఖండించాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ జనగామ జిల్లా కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.